రాజమౌళి మేకింగ్ లో మహేష్ బాబు చేయబోయే సినిమా ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అన్నారు రైటర్ విజయేంద్ర ప్రసాద్. దాని అర్థం ఈ మూవీ బడ్జెట్ 2000 కోట్లని తెలుస్తోంది. బాహుబలి అంత బాగా ఆడితేనే 1800 కోట్లు వచ్చాయి. మరి ఇక్కడ పెట్టుబడి 2000 కోట్లు పెడితే లాభాలు వచ్చేదిలా? పెట్టుబడి పెంచాడంటే మార్కెట్ కూడా రాజమౌళి పెంచేస్తాడా? అలాంటి పరిస్థితి ఉందా? టెకేలు.
రాజమౌళి మార్కెట్కు తగ్గట్టు బడ్జెట్ పెంచడం కాదు, పెరిగిన బడ్జెట్కు తగ్గట్టు మార్కెటే పెంచాలనే ఫార్ములా ఫాలో అవుతున్నాడు. అందుకే మహేష్ బాబు మూవీ బడ్జెట్ని ఏకంగా 2000కు పెంచేస్తున్నాడు. హాలీవుడ్ కంపెనీలతో టైఅప్ అయి గ్లోబల్ మార్కెట్ మీద దండెత్తుతున్నాడు. ఈగ నుంచి ఇదే పద్ధతి కొనసాగిస్తున్నాడు. ఈగ టైంలో రాజమౌళి తక్కువ బడ్జెట్లో సినిమా ప్లాన్ చేసి చివరికి గ్రాఫిక్స్ వల్ల దాన్ని భారీ బడ్జెట్గా మార్చారు. అక్కడే పెట్టుబడి రాబడిగా మారటం కష్టమైంది. కాబట్టి హిందీలో డబ్ చేసిన మిగతా భాషల్లో రిలీజ్ చేసి అలా మార్కెట్ పెంచాడు. పెట్టుబడిని రాబడిగా మార్చాడు. బాహుబలికి అదే చేశాడు. బాహుబలికి 500 కోట్ల బడ్జెట్ అంటే అంతా కామెంట్ చేశారు. తెలుగు మార్కెటే 200 కోట్లయితే అంతకు రెండింతల బడ్జెట్ పిచ్చితనమన్నారు. కానీ బాహుబలి 1కి 500 కోట్లొస్తే బాహుబలి 2కి 1800 కోట్ల పైనే వసూళ్లొచ్చాయి. అంటే పాన్ ఇండియా మార్కెట్లోకి తను సినిమాను పంపించి అలా పెట్టుబడికి 3 రెట్ల రాబడి రాబట్టగలిగాడు. ఇక ట్రిపుల్ ఆర్ అయితే గ్లోబల్ మార్కెట్లోకి ఎంటర్ అయింది. అంటే యుఎస్, యూరోప్లో కూడా నాన్ ఇండియన్స్ ట్రిపుల్ ఆర్ని చూడడానికి ఇష్టపడ్డారు. కాబట్టే వరల్డ్ మార్కెట్లోకి అడుగు పెట్టాలని రాజమౌళి ఫిక్స్ అయ్యాడంటున్నారు. అందుకే 2000 కోట్ల రిస్క్ కి రెడీ అయ్యాడు. ఇండియాలో ఇప్పటి వరకు బాహుబలి 2, ఆదిపురుష్ మూవీసే భారీ బడ్జెట్ సినిమాలు. కానీ మహేష్తో రాజమౌళి తీసేది 2000 కోట్లు. అంటే ఆల్మోస్ట్ బాహుబలి 2, ఆదిపురుష్కి 4 రెట్ల బడ్జెట్తో తెరకెక్కబోతోంది. అదే నిజమైతే ఈ మూవీ ఇండియాలో హిట్ అయినా పెట్టుబడి తిరిగి రాదు. ఖచ్చితంగా యుఎస్, యూరోప్ మార్కెట్లని షేక్ చేస్తే తప్ప పెట్టుబడి రాబడిగా మారదు. బాహుబలి 1800 కోట్లు రాబడితే దంగల్ 2000 కోట్లు రాబట్టింది. ఇదే హైయెస్ట్ నంబర్. అలాంటిది హైయెస్ట్ కలెక్షన్స్ ఎంతున్నాయో అంత అమౌంట్ బడ్జెట్గా పెట్టి మహేష్ బాబు మూవీ తీస్తే కనీసం 2000 కోట్లకు మరో 2000 కోట్లొస్తే తప్ప అది హిట్ అనలేం. అక్కడే రాజమౌళి తన మార్కెట్ పెంచగలడు కాబట్టే బడ్జెట్ పెంచేస్తున్నాడు అనే చర్చ మొదలైంది.